భారతీ కరుణాపాత్రం భారతీ పదభూషణం భారతీ పదమారూఢం భారతీ తీర్థమాశ్రయే. విద్యా వినయ సంపన్నం వీతరాగం వివేకినం వందే వేదాంతతత్వజ్ఞం విధుశేఖర భారతీం. దక్షిణామ్నాయ శృంగేరి శారదాపీఠాధీశ్వరుల దివ్య చరణారవిందములకు అనంతకోటి సాష్టాంగ ప్రణామములు సమర్పణం చేస్తూ ఒక అద్భుతమైనటువంటి ప్రకటనతో మీ ముందుకు రావడం జరిగింది. జగద్గురువుల యొక్క ఆదేశం, శ్రీ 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 విధుశేఖర భారతి మహాస్వాముల వారి యొక్క ఆలోచనల నుంచి ఉద్భవించినటువంటి అపురూపమైనటువంటి మార్గదర్శనం మనందరికీ ఒక అద్భుతమైనటువంటి ఒక మార్గాన్ని, ఒక ధార్మికమైనటువంటి నిర్దేశనమును జగద్గురువులు మనకు చేసినారు. ఏమిటి? భవిష్యత్తులో సనాతన ధర్మానికి ఇబ్బంది కలగకుండగా పురాణ ప్రవచకులు చాలా తక్కువైపోయారు. సంప్రదాయం తెలిసినటువంటి పురాణ ప్రవచకులు కూడా ఇప్పుడు సమాజంలో ఎక్కువ మంది లేరు. కాబట్టి నేను ఏ గురువు గారి దగ్గర, మల్లాది చంద్రశేఖర శాస్త్రి గారి దగ్గర నేను పౌరాణిక శిక్షణను పొందాను శృంగేరి పీఠ పాఠశాలలో. ఆ పాఠశాల తరువాత మూసివేయటం జరిగింది వేరే కారణముల వల్ల. అందుకే జగద్గురువులు అనేక సందర్భాల్లో కూడా పురాణ పాఠశాల పెట్టాలి అనేటువంటిది ఆదేశించడం జరిగింది. విధుశేఖర భారతీ స్వామివారి యొక్క మార్గదర్శనంలో, భారతీ తీర్థ మహాస్వాముల వారి యొక్క పరిపూర్ణమైన అనుగ్రహంతో అతి త్వరలో భాగ్యనగరంలో పౌరాణిక అంటే పురాణ శిక్షణ కేంద్రం అనేటువంటిది, పౌరాణిక శిక్షణా కేంద్రం అనేటువంటిది ప్రారంభించడం జరుగుతుంది అని చెప్పటానికి చాలా ఆనందంగా ఉంది. దీనికి సంబంధించినటువంటి విధి విధానాలు, ఈ కోర్సు యొక్క వివరాలు ఇవన్నీ కూడా జగద్గురువుల యొక్క మార్గదర్శనంలో, అంటే జగద్గురువులతో చర్చించి వారు ఏది ఆదేశిస్తారో ఆ ఆదేశం ప్రకారమే చేయడం జరుగుతుంది. కాబట్టి ఎవరెవరైతే ఔత్సాహికులున్నారో వారందరికీ కూడా ఆహ్వానం చెబుతున్నాము. భాగవత పారాయణం ఎలా చెయ్యాలి, సుందరకాండ పారాయణం ఎలా చెయ్యాలి, రామాయణ పారాయణం ఎలా చెయ్యాలి. కాబట్టి పురోహితులకు, అలాగే పరిపూర్ణంగా ఈ విద్యను అధ్యయనం చెయ్యాలి అనుకునేటువంటి వారికి రెసిడెన్షియల్ విధానంలో కూడా, అలాగే ఆన్లైన్ విధానంలో ఎవరెవరైతే చెయ్యాలో వారికి సంబంధించి కూడా ఒక కోర్సు పెట్టడానికి, అలాగే హిందూ ధర్మాన్ని ప్రచారం చేసేటువంటి హిందూ ధర్మ ప్రచార దక్షులు అంటే స్వధర్మ రక్షణ పరులు, స్వధర్మ ప్రచారకర్తలు మనకు కావాలి. అటువంటి వారి కోసము స్వధర్మ శిక్షణ కార్యక్రమం అంటే స్వధర్మ హిందూ ప్రచార శిక్షణ కార్యక్రమం, దీని ద్వారా హిందూ ధర్మాన్ని ప్రచారం చేసేటువంటి కార్యకర్తలను రూపొందించడం జరుగుతుంది. వీరికి ఒక విధానం. ఇలా సంపూర్ణమైనటువంటి వివరములతో అతి త్వరలో మీ ముందుకు రావడం జరుగుతుంది. మీ సలహాలు ఎవరెవరైతే ఔత్సాహికులున్నారో వారందరూ కూడా వారి వారి యొక్క నెంబర్లను, వారి వారి యొక్క పేర్లను కింద కనిపిస్తున్నటువంటి నెంబర్లకు పెట్టి, కింద కనిపిస్తున్నటువంటి లింకులో కూడా వాళ్ళను పేర్లను కూడా నమోదు చేసుకొని ఈ కార్యక్రమానికి సంబంధించి అతి త్వరలో ఒక ప్రకటన కూడా చేయడం జరుగుతుంది. కాబట్టి భారతదేశంలోనే ముఖ్యంగా మన హైదరాబాద్ నగరంలో, తెలంగాణలో అద్భుతమైనటువంటి పురాణ శిక్షణా కేంద్రము, పౌరాణిక శిక్షణా కేంద్రము, అలాగే హిందూ ధర్మ ప్రచార శిక్షణా కేంద్రము. సాధారణంగా బృందావనం కానీ, లేకపోతే మనకు గుజరాత్ కానీ, లేకపోతే కాశీ కానీ, ఇలా చాలా గొప్ప క్షేత్రముల యందు ఇటువంటి శిక్షణను పొందటానికి చాలా డబ్బులు ఖర్చు పెట్టి భాగవతంలో మొదలైనటువంటి వాటిల్లో చేరుతున్నారు. అంటే సుమారు ఒక సంవత్సరానికి లక్షలకు పైగా రూపాయలు ఖర్చు పెట్టి పొందేటువంటి శిక్షణను మీకు ఉచితంగా అందజేయటానికి మా స్వధర్మ సేవా ఫౌండేషన్ ముందుకు రావడం జరిగింది. స్వధర్మ సేవా ఫౌండేషన్ ద్వారా జంట నగరాల్లో అద్భుతమైన హిందూ ధర్మ ప్రచారకుల శిక్షణా కేంద్రము, అద్భుతమైనటువంటి పండితుల యొక్క మార్గదర్శనం, వేద పండితుల యొక్క మార్గనిర్దేశనం, పురోహితులకు శిక్షణ, అలాగే హిందూ ధర్మ ప్రచారం చేసేటువంటి వారికి శిక్షణ, రామాయణ భారత భాగవత పారాయణాలు చెయ్యాలి అనుకునేటువంటి వారికి శిక్షణ, ఇది అనేక రకాలుగా కూడా రూపొందించడం జరిగింది. శిక్షణ అనంతరం కూడా అద్భుతమైనటువంటి సర్టిఫికెట్ కూడా ఇవ్వడం జరుగుతుంది. అతి త్వరలో మీ ముందుకు రాబోతోంది. మీ అందరి సహాయ సహకారముల కోసం వేచి చూస్తూ జగద్గురువుల అనుగ్రహాన్ని అందరం కూడా కలిసి పొందుదాం. అతి త్వరలో జగద్గురువుల దగ్గర ఈ విషయాన్ని కూడా విన్నవించి మరల మీ ముందుకు రావడం జరుగుతుంది. జై శ్రీరామ్.